ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ 12వ తేదీ గురువారం రోజు Dhinafalalu వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటాయి? మధ్యాహ్నం 12:40 తర్వాత వృశ్చిక రాశి వారికి ప్రాణగండం పొంచి ఉంది. ఏ విధంగా ఆ గండం నుండి తప్పించుకోవాలి? ఎటువంటి దేవతారాధన మీకు మేలు చేస్తుంది? ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి, విశాఖ 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశి కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు, సహనంతో ఓపికతో ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ కొంత రహస్య స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎవరితో ఏది పంచుకోకుండా మనసులోనే దాచుకుంటారు. తమ బాధను బాధ్యతను కూడా ఎప్పుడూ మనసులోనే దాచుకుంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. అయితే వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం డిసెంబర్ 12వ తేదీ గురువారం యొక్క Dhinafalalu కనుక చూసినట్లయితే మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అంటే వృత్తి జీవితంలో ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో మిశ్రమమైన ఫలితాలు ఉన్నప్పటికీ మధ్యాహ్నం 12:40 తర్వాత ఈ వృశ్చిక రాశి వారికి ప్రాణగండం పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాలి. అలాగని మీరు భయపడాల్సిన పనేమీ లేదండి. అంటే ఏదో ఒక రూపంలో ప్రమాదం వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇటువంటి అంశాల్లో తగిన జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అత్యంత ప్రమాదకరంగా సూచించబడుతుంది. అలాగే మీరు బయటికి వెళ్ళినప్పుడు, రోడ్డు క్రాస్ చేస్తున్నప్పుడు మొబైల్ మాట్లాడుతూ రోడ్డు క్రాస్ చేయకూడదు. ఇటువంటి నియమాలు ఖచ్చితంగా మీరు పాటించాల్సి ఉంటుంది. అలాగని ఎటువంటి భయానికి గురి కాకుండా మీరు బయటికి వెళ్లే సమయంలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని మీరు చేతిలోకి తీసుకుని దాంట్లో ఒక చిటికెడైనా పర్వాలేదండి, రాళ్ల ఉప్పును వేసి దాన్ని ఒక చిన్న మూటలాగా కట్టేసేయండి. ఈ విధంగా కట్టేసిన మూటను మీ యొక్క పర్సులో కానీ, హ్యాండ్ బ్యాగ్లో కానీ, లేకపోతే జేబులో కానీ ఈ విధంగా పెట్టుకుని బయటికి వెళ్ళండి. ఎటువంటి నెగటివ్ ఎనర్జీ మీ దరిదాపుల్లోకి కూడా రాకుండా, అంటే నెగటివ్ ఎనర్జీ రూపంలో ఆ ప్రమాదం మీ దగ్గరికి వచ్చే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా బయటికి వెళ్లేవారు ఈ చిన్న జాగ్రత్త మీరు తీసుకున్నట్లయితే కనుక ఆ ప్రమాదం నుండి బయటపడతారు. అలాగే మీరు బయటికి వెళ్లే ముందు గణపతిని ఆరాధించి వెళ్ళండి. ఎటువంటి విఘ్నాలు ఉన్నా కానీ ఆ విఘ్నేశ్వరుడు ఆ విఘ్నాల నుండి మిమ్మల్ని కాపాడుతాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పని చేయండి. ఇక మిగిలిన అంశాలు చూస్తే ఆర్థికంగా మీరు కొంత ఎక్కువగానే డబ్బు ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ అనేది ఈ వృశ్చిక రాశి వారికి చాలా అవసరమనే చెప్పుకోవాలి. వృధా ఖర్చులు చేస్తారు, తర్వాత బాధపడతారు. కాబట్టి ఈ అంశంలో ముందుగానే జాగ్రత్త తీసుకోండి. రాజకీయ రంగంలోని ఉన్న వ్యక్తులకి పై స్థానంలో ఉన్న రాజకీయ నాయకుల వల్ల మీరు కొంత మానసికంగా ఒత్తిడికి లోనయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులకి కూడా పై అధికారుల వల్ల మీరు కొంత ఆందోళనకి గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చేయని తప్పు మీరు చేసినట్లుగా చిత్రీకరించడానికి కొంతమంది మీ తోటి ఉద్యోగస్తులు ప్రయత్నం చేస్తారు. ఈ యొక్క సమస్యను అధిగమించడానికి నిజాన్ని నిర్భయంగా మాట్లాడండి. అప్పుడే మీరు ఏ తప్పు చేయలేదని మీ పై అధికారులు నమ్ముతారు. అలాగే కార్యాలయంలో ప్రతి ఒక్కరూ మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. అలాగే అందరితో సఖ్యతగా ఉండటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు మీకు అందరూ సపోర్ట్ గా నిలుస్తారు. ఇక వృశ్చిక రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి, గణపతిని ఆరాధించండి, శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అలాగే మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి సహాయం చేయండి, దుప్పట్లు దానం చేయండి, పాదరక్షలు గొడుగులు దానం చేయండి, అలాగే ఆహార ధాన్యాలు దానం చేయండి. ఈ విధంగా చేయటం ద్వారా ఆ పుణ్యఫలం భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. మీకు పొంచి ఉన్నటువంటి ఇటువంటి ప్రమాదాల నుండి ఆ పుణ్యఫలం మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడుతుంది. కాబట్టి ఈ విధమైనటువంటి పరిహారాలు, పుణ్య కార్యాలు చేయటం ద్వారా మీకు జీవితంలో ఎటువంటి సమస్యలు లేకుండా మీ జీవితం ఆనందంగా సాగిపోతుంది. చూశారు కదండి వృశ్చిక రాశి వారి యొక్క Dhinafalalu డిసెంబర్ 12 గురువారం రోజు ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి ప్రమాదం వారికి పొంచి ఉంది, ఎటువంటి జాగ్రత్తలు, ఎటువంటి పరిహారాలు చేసుకోవటం వల్ల శుభకరమైన ఫలితాలు వీరు పొందుకుంటారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.